హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు కొన్ని మిర్చి రకాలు చూద్దామండి. టోటల్గా మార్కెట్ కొంచెం స్టడీ మార్కెటే కానీ సేల్స్ అనుకున్నంత లేదండి. ఈరోజు కొన్ని మిర్చి రకాలు, మామూలు రకాలు ఏ ధర పలికిందో చూద్దాం. మీరు చూస్తుంది ఆరుమూరు అండి రకం. క్వాలిటీ పరంగా చూస్తుంటే సూపర్ డీలక్స్ బ్రహ్మాండంగా ఉంది. సైజు కానీ, ముడత కానీ, రంగు కానీ బాగుంది. ఎక్కడన్నా ఒక లాట్ కనపడుతుంది. 15,000 అయితే అమ్మకం జరిగిందండి ఆర్మూరు. మీరు చూస్తుంది కర్నూలు డిడి కర్నూలు మీడియం మిర్చి అండి. మీడియం మిర్చి వచ్చేసి 12,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది కర్నూలే. ఇవన్నీ లేట్ ఏసీలు, లాస్ట్ ఏప్రిల్ దాటిన తర్వాత పెట్టిన మీడియం క్వాలిటీలు 12,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది కర్నూలు డీడీ. మీరు చూస్తుంది 341 అండి. రకం వచ్చేసి 341. మీరు చూస్తున్న రకం క్వాలిటీ పరంగా చూసినట్టయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 16,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది మార్కెట్లో. బెస్ట్ ప్లస్, బెస్ట్ కాదు, బెస్ట్ ప్లస్ కొంచెం డీలక్స్ తగ్గిద్ది, బెస్ట్ ప్లస్ అనుకోవాలా. 16,000 క్వాలిటీ ఉంటేనే సేల్స్ ఉంటుందండి. మీడియం బెస్ట్ రకాలకి సేల్స్ చాలా తక్కువగా ఉంది. రోమి 26 అండి మీరు చూసేది. బెస్ట్ క్వాలిటీ మిర్చి 16,500, 17,000 దాకా జరుగుతున్నాయండి ఈ క్వాలిటీలు. ఇద్దరు ముగ్గురు అయితే అమ్మకాలు అయితే జరగడం జరిగింది. 16,500 నుంచి 17,000 దాకా ఈ రోమి 26 అనేది మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీని బట్టి. క్వాలిటీ ఉంటే బెస్ట్లు కానీ డీలక్స్ కానీ సేల్స్ పరంగా బాగుందండి. మీడియం రకాలకి పెద్ద సేల్స్ లేదు. మీరు చూస్తున్న తాళండి ఇవి తేజ తాలు. రంగు చూడండి ఎట్లా ఉన్నాయో, మంచి రంగు తాలు. 11,500 అమ్మకాలు జరిగినాయి. రంగు తాలు, తేజ రంగు తాలు, తేజ రకం రంగు తాలు 11,500 రూపాయలు ఈరోజు మన మార్కెట్లో అమ్మకం జరిగిందండి గుంటూరు మిర్చి మార్కెట్లో. క్వాలిటీ పరంగా తాలు బాగుంటే సేల్స్ ఉందండి. మీరు చూస్తుంది ఆర్మూరు తాలండి, బెస్ట్ తాలు. ఆర్మూరు తాలు బెస్ట్ తాలు 7,000 రూపాయలు జరిగినాయండి. కొంచెం క్వాలిటీ కూడా అనుకున్నంత క్వాలిటీ ఏం కనపడలా, ఎక్కువగా తెల్లకాయలు కనపడుతున్నాయి. మీకు వీడియోలో చూడొచ్చు. అక్కడొక అక్కడొక రంగుకాయ ఉన్నా తెలుపు ఎక్కువగా కనపడుతుంది. బెస్ట్ తాలు 7,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో ఆర్మూరు బెస్ట్ తాలు. క్వాలిటీని బట్టి అండి ఇవి కూడా 8-9 వేలు జరుగుతున్నాయి.
సింజెంటా బ్యాడ్కి చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 11,000 కాడి నుంచి ఎక్కువగా అయితే 14, 14,500 అండి. దేశవాళ టైపు సూపర్గా ఉంటే కనుక 15 ఎక్కడన్నా ఒక చోట, ఎక్కువగా 14 నుంచి 14,500 అనుకోవాలి. 15,000 క్వాలిటీ వేరండి. ఇంకా 355 బ్యాడ్కి కూడా సూపర్ క్వాలిటీ అయితే మార్కెట్లో లేవు. 13,000 కాడి నుంచి మొదలయ్యి 17 నుంచి 17,500 ఎక్కువగా జరిగితే, ఎక్కడన్నా సూపర్ ఎక్సార్డినరీ అంటాం, అంటే బ్రహ్మాండంగా ఉండే అంటే ఆ పైన అంకె ఎక్కువగా 17 నుంచి 17,500 అనుకోవాలా. రైతు సోదరులు ఇది గమనించండి. ఇంకా షార్క్ అయితే డిమాండ్గా ఉంది, స్టడీ మార్కెటే. 13,000 కాడి నుంచి మొదలయ్యి 17,500 రూపాయలు ఈరోజు కూడా అమ్మకాలు జరిగినాయండి. షార్కులు ఏదైనా క్వాలిటీని బట్టి సేల్స్. షార్క్ కూడా మంచి సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. కాకపోతే మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అనుకున్నంత సేల్స్ ఉండట్ల. ఇంకా 341 కూడా దేశవాళీ అయితే 17,000 దాకా జరుగుతున్నాయండి. భద్రాచలం అయితే 16 నుంచి 16,500 అనుకోవాలి. 13,000 కాడి నుంచి మొదలవుతున్నాయి 341 మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ చూసుకుంటే దేశవాళీ 17,000 జరుగుతున్నాయి. తేజ కూడా 14,000 కాడి నుంచి 20,000 పైన 20,500, 21,000 5 లేవు. చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు. ఎక్కువగా అయితే మీడియం క్వాలిటీలు 14,000 కాడి నుంచి డీలక్స్ క్వాలిటీ 20,000 దాకే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. అవి కూడా 20,000 క్వాలిటీ ఉంటేనే. ఇంకా సింజెంటా 11,000 కాడి నుంచి ఇందాక మీరు చెప్పడం జరిగింది 14,000, 14,500 హైయెస్ట్. ఏదన్నా సన్నకత్తు దేశవాళ టైపు అయితేనే 15,000 జరుగుతున్నాయి. ఇంకా 334 సూపర్ 10 కూడా స్టడీ మార్కెటే. 13,000 కాడి నుంచి మొదలై 17,000 దాకా 334 జరిగితే, సూపర్ 10 సూపర్ క్వాలిటీ అంటే మద్రాస్ మార్కెట్కి నడిచే క్వాలిటీలు 17 పైన, ఎక్కువగా 17,000 మార్కెట్ అనుకోవాలండి. 17,500 అనేది పైన ఒక 500 నుంచి 1,000 రూపాయల దాకా సూపర్ క్వాలిటీలు అయితేనే. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే అటు 11,000 కాడి నుంచి 14, 14,500 ఎక్కువగా జరిగినాయి మార్కెట్లో. సూపరు క్వాలిటీ నెంబర్ 1గా ఉంది అనుకుంటేనే 15,000 అంకె, ఎక్కువగా 14 నుంచి 14,500 అనుకోవాలి. ఇంకా నెంబర్ 5 కూడా 14,000 కాడి నుంచి మొదలై దేశవాళ టైపు, బద్దె టైపు, బద్దె డబల్ పట్టి అంటారండి బద్దె టైపుని, 17,000 నుంచి 17,500 జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్ చూస్తే మార్కెట్ అయితే కొంచెం స్టడీ అని క్వాలిటీలు పెద్దగా లేకపోయినా స్టడీ మార్కెట్ అయినా కానీ సేల్స్గా అంతగా సేల్స్ లేదండి రైతు సోదరులు గమనించండి. ఇంకా 273 కుబేరా కూడా 273 అయితే 16,000 దాకా జరిగితే, కుబేరా అయితే డీలక్స్ క్వాలిటీలు 15 నుంచి 15,500, ఇవి మీడియం క్వాలిటీలు 12,000 కాంచి మొదలవుతున్నాయి.
12,000 కాంచి మొదలవుతున్నాయి ఈ 273 కానీ కుబేరా కానీ. ఇంకా రోమి 26 అయితే స్టాండర్డ్ అండి. క్వాలిటీ పరంగా కావచ్చు, సేల్స్ పరంగా కావచ్చు. ఈ రోమి 26 కొంతమంది వ్యాపారస్తులు అయితే అడుగుతున్నారు. 14,000 కాంచి మొదలై 18,000 దాకా జరుగుతుందండి మార్కెట్. ఇది మాత్రం పక్కాగా 18,000 మార్కెట్ డైలీ జరుగుతుంది రోమి 26. ఇంకా 2043 విషయానికి వస్తే మార్కెట్లో పెద్దగా సేల్స్ లేదండి. ఈ హైయెస్ట్ 17,500 అనేది కూడా మార్కెట్లో ఆ క్వాలిటీ లేదు, మార్కెట్ కూడా జరగట్లేదు, సేల్స్ కూడా అనిపించలేదండి. ఎక్కువగా 13 నుంచి 15,000, 16,000 అంటే అటు మీడియం బెస్ట్లో బెస్ట్లేనండి. ఇవండి ఈరోజు రకాలు.